ప్రభువునందు అత్యంత ప్రియులైన మా ప్రియులందరికీ ప్రభువు నామమున మీకు మా శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాము. ఈ దినమున మన యొక్క బైబిల్ పఠనము కార్యారంభము కంటే కార్యాంతము మేలనేటువంటి ఈ భాగాన్ని తలంచి అనేక దేవుని బిడ్డలను గురించి బైబిల్లో రాయబడినటువంటి యొక్క భక్తులను గురించి మనం చూస్తున్నాం. కార్య ఆరంభము, కార్యాంతం. గత దినాల నుండి సంఖ్యాకాండము 16వ అధ్యాయమును మనం తలస్తూ వచ్చి అక్కడ జరిగినటువంటి సందర్భాలను గురించి మనం తలస్తున్నాం. ఇశ్రాయేల్ యొక్క ప్రజల యొక్క ప్రయాణాన్ని గురించి, దేవుని బిడ్డలుగా వారు ఐగుప్తులో నుంచి బయలుదేరినారు. చక్కని ప్రయాణము. ఆ తర్వాత వారు వెళ్ళవలసిన యొక్క స్థలానికి వెళ్లకుండా మధ్యలోనే రకరకాల ఈ పరిస్థితులకు సనుగుడు, గునుగుడు, విరోధ స్వభావాలు కలిగి తమది కానటువంటి యొక్క పదవిని, అధికారాన్ని ఆశించి నష్టపోయినటువంటి స్థితిని మనం చూడగలం. అందుకనే ఆరంభము బాగుంది, తిరిగి అంతం చూస్తే అనేక నష్టకరమైన విషయాలు మనం చూడగలం. ఈవెన్ పాత నిబంధన కానీ కొత్త నిబంధనలో కూడా అంతే. చక్కగా ప్రారంభించబడిన సంఘాలు ఉన్నాయి మనకు. నూతన నిబంధన సంఘాలను చూస్తే తిరిగి రాను రాను పరిస్థితులు ఏ విధంగా మారిపోయినాయి అని అంటే ఎంతో దేవునికి విరోధమైన జీవితాలు. ఈ దినాల్లో కూడా మనం కూడా చూసే సంగతులు ఏంటంటే చక్కని ఆరంభంతో ఆరంభించినాం, మంచి సంఘ క్రమము, దైవిక విధానమైనటువంటి పరిచర్యలో మనం ప్రారంభించినాం. తిరిగి మన యొక్క ఆరంభము బాగుంది, అంతము ఏ విధంగా ముగుస్తుంది? అందుకొరకనే ప్రియులారా, మన పితరుల గురించి మనం ధ్యానించినప్పుడు, తలంచినప్పుడు మనం కూడా వీటిని మనకు దృష్టాంతంగా రాయబడ్డాయి. దృష్టాంతం. ఈ దినమున కూడా ఒక ప్రత్యేకమైనటువంటి యొక్క విషయాన్ని గురించి నేను మీకు తెలియజేయాలని తలంపు కలిగి ఉంటున్నాను. సంఖ్యాకాండము 17వ అధ్యాయంలో దేవుడు మోషేతో ఈ విధంగా సెలవిస్తున్నాడు. ఎందుకంటే 16వ అధ్యాయంలో జరిగినటువంటి సందర్భాలు చాలా ఉన్నాయి, చాలా ఉన్నాయి. ఎందుకంటే కోరహు, దాతాములు, అబీరాములు, అంతేకాదు వారికి సహకరించినటువంటి యొక్క 250 మంది పెద్దలు, 250 మంది పెద్దలు, వీళ్ళందరూ సహకరించి వారి ఉద్దేశం ఏంటంటే వాళ్ళు చెప్పినటువంటి మాటలే మనకు కనబడతా ఉంటాయి 16వ అధ్యాయంలో. ఎందుకంటే 3వ వచనంలో మోషే అహరోనులకు విరోధంగా పోగుపడి మీతో మాకు ఇక పని లేదు, సర్వ సమాజంలోని ప్రతివాడు పరిశుద్ధుడే, యెహోవా వారి మధ్యనున్నాడు, యెహోవా సంఘం మీద మిమ్మల్ని మీరే హెచ్చించుకొనుచున్నారని. అంటే మోసే అహరోనులు చేసేటువంటి యొక్క వాళ్ళ మీద చేసేటువంటి అధికారం కావచ్చు, అది వాళ్ళకు నచ్చటంలే. ఎందుకంటే సర్వ సమాజంలోని ప్రతివాడు పరిశుద్ధుడే, అందరి ఈక్వల్. కాబట్టి సంఘము మీద మోషే అహరోనులు అంటే అన్నదమ్ములు కలిసి మా మీద అధిమా చెల్లిస్తున్నారని చెప్పేసేటువంటి యొక్క సంగతిని గురించి వారు మాట్లాడుతూ ఉన్నారు. కాబట్టి దీనికి కాదు, దేవుడే చేసేటువంటి, దేవుడు చెప్పిందే మేము చేస్తున్నామని రుజువు కొరకు ఇదే 16వ అధ్యాయంలో 28లో అంటాడు, మోషే ఈ సమస్త కార్యములు చేయించుటకు యెహోవా నన్ను పంపెనని, నా అంతటా నేనే వాటిని చేయలేదని, దీని వలన మీరు అని వారికి ఒక భయంకరమైన విపత్తు వచ్చింది. దీని వలన, ఎందుకంటే నేను చేసే ఈ సమస్త కార్యాలు యెహోవా నన్ను పంపెననియు నా అంతటా నేను చేయటం లేదు అని. కాబట్టి వాళ్ళు ఏమనుకుంటున్నారంటే, అహరోనులో మోషే మా మీద అజమా చేస్తున్నారు, లేక మా మీద ప్రధానత్వం చేస్తున్నారు, మా మీద అధికారం చేస్తున్నారు, అందరం ఒకటే కదా, మీరు కూడా మేము ఒకటే కదా అని చెప్పేసి ఈ దినాలలో సంఘాలలో ఉన్నటువంటి యొక్క ఆత్మీయ స్థితిలో మనం ఎరగవలసిన వారం ఏంటంటే, అందుకనే ఇంత ముందు కూడా నేను గుర్తు చేస్తూ వచ్చినాను, దేవుని బిడలారా, దేవుని క్రమము, దేవుని యొక్క పద్ధతి, నియమము ఎప్పుడు కూడా మారిపోదు. మనం మారినంత మాత్రాన, మనకేదో తెలివి వచ్చేసినటువంటి మాత్రాన దేవుని నియమం మారదు. అందుకొరకనే వాళ్ళు అనుకున్నారు దీనికి రుజువుగా ఇక నుండి, ఎందుకంటే సనగడం ఎందుకు, గునగడం ఎందుకు, దేవునికి విరోధంగా మాట్లాడడం ఎందుకు, వీళ్ళు నష్టపోవడం ఎందుకు? మనం చూస్తున్నాము కదా, మోషే అహరోనుల మీద వాళ్ళు సనిగినారు, కోరహు కుమారులు సనిగినారు, పాతాళానికి వెళ్ళిపోయిరి. దోతాము అబీరాములు సనిగినారు, వాళ్ళు పోయిరి. అట్లే 250 మంది వాళ్ళు సనిగిరి, అందరం సమానమైన దూపారు తీసుకొచ్చుకొని వాళ్ళు పోయిరి. వాళ్ళు పోయిరని చెప్పేసి ఇంకా వీళ్ళు కూడా దేవుని ప్రజలను మీరు చంపినారని చెప్పేసి మిగతా వాళ్ళు సర్వసమానం చేస్తే వాళ్ళు కూడా పోయిరి. కాబట్టి సనగడము వలన, విరోధంగా మాట్లాడడం వల్ల ఎంత నష్టము ఉన్నది. ఈ దినాల్లో సంఘాల్లో కూడా సనిగేటువంటి వాళ్ళు ఉన్నారు, గునిగే వాళ్ళు ఉన్నారు. అందుకొరకనే ఇది ఇక సనగకుండా దేవుడే చేసినాడు, లేక దేవుడే అహరోనుని ఏర్పరచుకున్నాడు అనేటువంటి ప్రూఫ్ కొరకు ఈ కార్యం. కాబట్టి గమనించండి, సంఘాలలో మనం కూడా నష్టపోవద్దండి. దేవుడు ఎవరిని ఏ పనికి ఏర్పరచుకున్నాడో దాన్ని ఎరిగి మనం జీవిస్తే అంతం బాగుంటుంది. లేకపోతే ఇశ్రాయేలు ప్రజల్లాగా వాళ్ళలాగా మనం కూడా కోరుకొని, మనం కూడా ఆశించి దేవుని విరోధంగా వెళితే నష్టపోయే విషయం. అందుకని దీనికి ప్రూఫ్గా ఇంకోసారి ఆ విషయం ఇశ్రాయేలు ఎత్తొద్దు, మాట్లాడొద్దు అనేటువంటి దానికి ఒక విధానం. సంఖ్యాకాండము 17వ అధ్యాయము, సంఖ్యాకాండము 17వ అధ్యాయంలో దేవుడు మోషేతో మాట్లాడుతున్నాడు.
నువ్వు ఇశ్రాయేలు ప్రజలతో ఒక్కొక్కరితో మాట్లాడాల. వాళ్ళలో ప్రధానులు, ముఖ్యులు అనమాట. 12 గోత్రాలకు 12 మంది ముఖ్యులు. ఈ దినాలలో ప్రధానులు, ప్రధానులు, ప్రధానత్వము, అధికారం కిందనే మనము ఉన్నటువంటి విషయం. అందరికీ అధికారాలు కావాలి. ఎవరు దేవుడు ఏర్పరచుకున్నాడో అది మనం ఎరగనటువంటి దినాలలో ఉన్నాం. కాబట్టి గమనించి వాళ్ళతో మాట్లాడి ఏం చేయాలంట, నేను చదువుతున్నాను సంఖ్యాకాండం 17వ అధ్యాయం. నీవు ఇశ్రాయేలుతో మాట్లాడి వారి యొద్ద ఒక్కొక్క పితరుని కుటుంబమునకు ఒక్కొక్క కర్ర, అనగా వారి ప్రధానుల యొద్ద వారి పితరుల కుటుంబముల చొప్పున 12 కర్రలను తీసుకొని ఎవరి కర్ర మీద వారి పేరు రాయము. లేవి కర్ర మీద అహరోను పేరు రాయవలెను. ఏలనగా పితరుల కుటుంబముల ప్రధానునికి ఒక్క కర్రయే ఉన్న. పితరుల కుటుంబం 12 గోత్రాలకు 12 గోత్రకర్తల యొక్క పేర్లను బట్టి 12 కర్రలు తీసుకోవాలి. 12 కర్రలు మనకు తెలుసు, యాకోబు యొక్క సంతానం 12. ఎందుకంటే వాళ్ళు ఏమన్నారు, ప్రతి ఒక్కడు పరిశుద్ధుడే, అందరం చేయొచ్చు, కాబట్టి మీరు మా మీద అజమా చేస్తున్నారని చెప్పేసి మోషే అహరోనుల మీద అన్నారు కదా. ఇప్పుడు ఇది విషయాన్ని మానిపించడానికి ఒక ఆనవాలుగా, ఒక గుర్తుగా 12 కర్రలు తీసుకోవాలి. ఇప్పుడు 12 కర్రలు తీసుకుంటే ఏమైంది, లేవి కర్ర ఉంది. లేవి కర్ర మీద ఎవరి పేరు రాయాలంటే అహరోను యొక్క పేరు రాయాలి. అహరోను పేరు రాయాలి. 5వ వచనములో 4వ వచనంలో అంటాడు కదా, నేను మిమ్మల్ని కలుసుకొను ప్రత్యక్షపు గుడారములోని శాసనములు ఎదుట వాటిని ఉంచవలెను. అంతేకాదు, అప్పుడు నేను ఎవరిని ఏర్పరచుకుందునో వాని కర్ర చిగుర్చును. గమనించండి, నేను ఎవరిని, అందుకనే అహరోన్ని ప్రధాన యాజకుడుగా ఆయన ఎన్నుకున్నాడు అని రుజువు కావడానికి ప్రజలందరికీ ఇప్పుడు తెలవాలా. ఇది చాలా ప్రాముఖ్యమైన విషయము. క్లుప్తంగా మనం చూస్తున్నాం కాబట్టి వివరంగా చూడలేము. కాబట్టి ఇది మనకు ఈ ప్రధాన యాజకుడు లేక అహరోను ఎవరంటే ప్రధాన యాజకుడుగా దేవుడే ఏర్పాటు చేసుకున్నాడు. ఈ యొక్క విధానాన్ని వాళ్ళు ఒప్పుకోవడం లే. అందరికి మేమందరం కూడా చేస్తామంటున్నారు. ఈ రోజుల్లో సంఘాలలో కూడా ఇంతే. దేవుడు ఎవరిని ఏర్పరచుకున్నాడు, నూతన నిబంధనలో కూడా ఉన్నాడు. ఈ అహరోను ఎవరు చూపిస్తాడంటే ప్రభువైన యేసుక్రీస్తు వారికి మనం గుర్తుగా ఉన్నాడు. మనం నూతన నిబంధనలకు వెళితే కూడా ఈ భాగాలు మనకు కనబడతాయి. కాబట్టి మనకు గొప్ప మన దేవుని ఇంటి పైన గొప్ప ప్రధాన యాజకుడు ఉన్నాడు. మనకు ప్రధాన యాజకుడు ఎవరి యాజకుడు అంటే మన ప్రభువైన యేసుక్రీస్తు వారికి గుర్తుగా ఉన్నటువంటి సందర్భం. నేను ఆయన్నే ఏర్పరచుకున్నాను, అందరు కాదు, అందరు కాదు. నూతన నిబంధన ప్రకారం మనందరి యొక్క రక్షణార్థమై మన కొరకు యేసు ప్రభు వారిని దేవుడు ఏర్పాటు చేసుకుని ఆయన ద్వారా మనకు జరిగించిన విషయాన్ని రుజువు చేయడానికి కొరకు ఇది సాదృశ్యంగా పాత నిబంధనలో మనకు కనబడుతుంది. అందుకనే నేను అహరోన్ని ఏర్పరచుకున్నానంటే దానికి రుజువు ఏంది? ఒక్కొక్కరి కర్రలు తీసుకొని రావాలా. నేను ఎవరి కర్రను చేస్తా చిగురిస్తుందో అతన్నే నేను ఏర్పరచుకున్నాను అని చెప్పేసి 5వ వచనము, అప్పుడు నేను ఎవరిని ఏర్పరచుకుందునో వాని కర్ర చిగుర్చును, ఇశ్రాయేలీలు మీకు విరోధముగా సనుగుచుండు సనుగులు నాకు వినబడకుండా మాన్పివేస్తాను. ఈ విషయాలను బట్టి ఇప్పుడు ఏం చేద్దు, ఇక నీకు విరోధంగా వాళ్ళు సనుగొద్దు, ఇది నేను మాన్పివేస్తాను. ఇది ఒక గుర్తు, ఆనవాలు అన్నమాట. దేవుని బిడ్డలారా, ఈరోజు సంఘములో ఉన్న వాళ్ళారా, ప్రతి ఒక్కడు ఇదే ప్రధానత్వం కోరుకున్నటువంటి దినాలలో ఉన్నాం మనం. అహరోను పని మేము కూడా చేయాలని చెప్పేసి ఇది చాలా గ్రహించవలసిన విషయం. నేటి దినాల్లో సంఘాలలో ఉన్న ప్రతి ఒక్కడు కూడా యాజకత్వం కోరుకోవడం, వాళ్ళు అదే కోరుకున్నారు, వాళ్ళందరూ కోరుకున్నారు, ప్రధానత్వం యాజకత్వం కోరుకున్నారు. ఈ రోజుల్లో కూడా మనకి ఏం కావాలి? నాకు తెలిసి వాళ్ళు ఏం చేస్తారు, ధూపార్తులు పట్టుకుని వచ్చినారు. ధూపపీఠం ఎక్కాలి, పులిపీఠాలు ఎక్కాలి, పులిపీఠాల మీద కనపడాలి, పులిపీఠాలు చేయాలి. ఈ దినాల్లో ఎవరు చూసినా ఇదే. నాకు తెలిసినంత వరకు నా గ్రహింపని చెప్తున్నాను, ఎవరు కూడా పులిపీఠాలు లేక ధూపం వేసినటువంటి వారు ఎవరు లేక సరైన విధంగా లేరు, సరైన విధంగా లేరు. ఇప్పుడు చూడండి, నేను ఒక ఉదాహరణ చెప్తున్నాను. పాత నిబంధన ప్రకారంలో యెరోబాము రాజు పులిపీట ఎక్కినాడు, అంటే ధూపపీఠం ఎక్కి ధూపం వేస్తున్నాడు. వాని పరిస్థితి ఏమైపోయింది? ఉజ్జియా రాజు ఉన్నాడు, యాజకులకు బదులుగా అతడు ధూపం వేసినాడు, వాళ్ళ పని ఏమైపోయింది చెప్పండి మీరే. ఇక్కడ కూడా సంఖ్యాకాండము 16వ అధ్యాయంలో 250 మంది దీపార్తులు తీసుకుని వచ్చినారు, వాళ్ళు కాలిపోయినారు. ఎందుకండి ఇది కోరుకుంటా ఉంటారు? నీది కాదు, నీది ఏ స్థానమో అది ఎరగండి. ఎందుకని ప్రధాన యాజకుడు మోషే ఉన్నాడు, మోషే తర్వాత అహరోను ఉన్నాడు. వారి అధికారానికి మనం లోబడాలి, వీళ్ళు లోబడాలి ఇశ్రాయేల్ ప్రజలంతా కూడా. ఇప్పుడు కూడా అంతే, ప్రభువైన యేసుక్రీస్తు వారు ఉన్నారు నూతన నిబంధనలో. ఆ తర్వాత ఆయన ఏర్పరచుకున్న దాసులు ఉన్నారు. అది కాకుండా అందరము రాజులైన యాజక సమూహం అంట. దేని కొరకు రాజులైన యాజక సమూహం? అక్కడ వచ్చిన చదవండి. ఏర్పరచబడిన వంశం ఎందుకు అన్నాడంటే నేను చదువుతున్నాను, గమనించండి. అందుకని ఇలాంటి విషయాలు కొన్ని మనం ఎరగకుండా లేక మనకు ఏర్పాటును బట్టి మనము నష్టపోయే దినాలలో ఉంటాం. మొదటి పేతురు పత్రికలో ఈ విధంగా రాయబడింది. ఒక మాట నేను మీకు అటు నేను గుర్తు చేస్తున్నాను, గమనించండి. మొదటి పేతురు పత్రిక 2వ అధ్యాయము 9వ వచనం, అయితే మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మును పిలిచిన వాని, గమనించండి, గుణాతిశయములను ప్రచురం చేయు నిమిత్తం ఏర్పరచమని. ఏం చేయడానికి? ప్రచురం చేయు నిమిత్తం. నిమిత్తము అంటే అర్థమైంది, ప్రచురం చేయి, మిమ్మును వెలుగులోనికి పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురం చేయు నిమిత్తము ఏర్పరచబడిన వంశము, రాజులైన యాజక సమూహము, పరిశుద్ధ జనము, దేవుని సొత్తు నిమిత్తము. దీనికి మేము కూడా ప్రధాన యాజకులమే, మేము కూడా సేవకులమే, ఆల్ are equal అని నష్టపోయిన దినాలలో ఉంటున్నాం.
అందుకొరకనే ఈ భాగాన్ని ఇక్కడి నుంచి మాన్పివేయడానికి కొరకు 12 మంది 12 కర్రలు తీసుకుని రావాలా. తీసుకుని వచ్చినప్పుడు అక్కడ దేవుని మందసము దగ్గర గమనించండి, ప్రత్యక్షపు గుడారములో 7వ వచనం, మోషే వారి కర్రలను సాక్ష్యపు గుడారములో యెహోవా సన్నిధిని ఉంచాలా. మరునాడు మోషే సాక్ష్యపు గుడారంలోనికి వెళ్ళి చూడగా లేవి కుటుంబముదైన అహరోను కర్ర చిగుర్చెను. గమనించండి, అది చిగుర్చి పువ్వులు పూసి బాదాము పండు గలదాయను. చూస్తారా, ఒక్క రోజుకు చిగుర్చింది, చిగుర్చడమే కాకుండా పువ్వులు పూసింది, పువ్వులు పూయడమే కాకుండా బాదాము పండ్లంట కాయలైనాయి, పండ్లైనాయి ఒక్క రోజులో. అంటే ఈ విషయం ఏమిటి అనంటే దేవుడు అహరోనుని ఏర్పరచుకున్నాడు. ఈ 12 మందిలో మీరు కాదు, దేవుడు ఆయన్నే ఏర్పరచుకున్నటువంటి రుజువు. ఈ దినాల్లో కూడా దైవికమైనటువంటి విధానంలో సంఘం విధానమును మనం మర్చిపోయి మన బాధ్యత ఏందో మనం ఎరగకుండా ఈ విధంగానే వెళ్తా ఉన్నాం. అందుకనే ప్రభు ఇంకొక మాట చెప్తూ వచ్చినాడు. మోసే యెహోవా సన్నిధిని ఆ కర్రను ఇశ్రాయేలీయులందరినీ ఎదుట తేగా వారు వాటిని చూసి ఒక్కొక్కడు ఎవరి కర్రను వారు తీసుకునేది. అప్పుడు యెహోవా మోషేతో ఇట్లనెను, తిరగబడిన వారిని గూర్చి ఆనవాలుగా కాపాడబడినట్లు అహరోను కర్రను మరలా శాసనముల ఎదుట ఉంచుము, వారు చావకుండానట్లు నాకు వినబడకుండా వారి సనుగులను కేవలం అణిసివేసి మాన్పివేయుడు వాడు అయితే. ఏం చేద్దు, ఇప్పుడు ఎవరు కూడా అనడానికి లేదు. ఇది నూతన నిబంధనలో కూడా మనకు కనబడతా ఉంటుంది. అందుకనే ప్రియులారా, దేవుని మందసములో ఏముంటాయి అని అంటే హెబ్రీ పత్రిక 9వ అధ్యాయము 4వ వచనం, అందులో సువర్ణ ధూపార్తియు అంతటను బంగారు రేకుతో తాపబడిన నిబంధన మందసముండెను. మందసములో మన్నా గల బంగారు పాత్రయు చిగురించిన అహరోను చేతికర్రయు నిబంధన పలకలు నిదర్శనం. నూతన నిబంధనలో కూడా పరిచర్య ధర్మం ఉంది. దేవుడు ఎవరిని ఏర్పాటు చేసుకున్నాడు, సంఘం యొక్క పరిచర్య ఏ విధంగా జరగాలి. అందుకనే ఈ చిన్న భాగాన్ని బట్టి సనుగులను మాన్పించడానికి వరకు 12 కర్రలు, 12 కర్రలలో అహరోను కర్ర మాత్రమే, అంటే లేవి కర్రను మాత్రమే చిగురించింది. చిగురించడమే కాకుండా పువ్వులు పూసింది. పువ్వులు పూయడమే కాకుండా బాదాం కాయలు కాసి పండ్లైనాయి.
కాబట్టి దయచేసి బాగా నెరిగి సంఘములో కూడా మన పరిచర్యను సనుగుండు గునుగుడు కలిగి మన గురిని మనము పోగొట్టుకోవద్దు. కార్య ఆరంభము కంటే చక్కని ఆరంభం వారు ఆరంభించినారు, కానీ తిరిగి మధ్యలో వీటిని బట్టి వారు పోలేకపోయినారు. ఇవన్నీ మనకు మాదిరికరంగా ఉంటున్నాయి. అట్లా మనం నష్టపోవద్దని మన గురి, సంఘములో మన బాధ్యత, మన పని ఏందో మనం ఎరిగి దేవుని కొరకు ఆ విధంగా ప్రీతికరంగా సేవ చేస్తాము, జీవిస్తాము. ఆ విధంగా మాకు ప్రభు మనకు సహాయపడును గాక. ప్రార్థన చేస్తాం. ప్రియ తండ్రి, బాగా దీవించమని వందనాలు చెల్లిస్తూ యేసు నామమున ప్రార్థన చేసుకుంటున్నాను తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ సహవాసం మనందరి తోడై ఉండును గాక. ఆమేన్. Praise Lord. మీ అందరికీ ప్రభు నామమున వందనాలు.